Bigg Boss season eight పూర్తయింది. సీరియల్ యాక్టర్ నిఖిల్ విన్నర్ కాగా గౌతమ్ కృష్ణ రన్నర్ అప్ గా నిలిచారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన గౌతమ్ కృష్ణకి తమ ఫ్యామిలీ మెంబర్స్ గ్రాండ్ welcome ఇచ్చారు. అయితే గౌతమ్ కృష్ణ తన సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు. వివరాల్లోకి వెళ్తే Gautham Krishna doctor cum actor అన్న విషయం మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో వన్ ఆఫ్ the contestant గా, జెన్యున్ పర్సన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి వన్ ఆఫ్ the strong contestant గా నిలిచి టాప్ ఫైవ్ లో రన్నర్ అప్ గా నిలిచారు. గౌతమ్ కృష్ణ రన్నర్ అప్ గా నిలవడంపై ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. అదేమిటంటే, నేను గెలవలేదన్న బాధ కన్నా నన్ను అభిమానించి ఓటు వేసి సపోర్ట్ చేసిన వాళ్ళని ఎక్కడో అసంతృప్తి చేశాననే బాధ మిగిలి ఉంది. రానున్న రోజులో మీ అంచనాలు అందుకుని అంతకు మించి మిమ్మల్ని పలకరిస్తూ అలరిస్తూ మీ ప్రేమకు మరింత దగ్గరవుతాను. మీరు నా పైన చూపిస్తున్న ప్రేమకు జీవితాంతం రుణపడి ఉంటాను. మీరు నన్ను మీ కుటుంబ సభ్యుడిగా ఆదరించి ఎల్లప్పుడూ మీ ప్రేమాభిమానాలతో నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. భవిష్యత్తులో మిమ్మల్ని తప్పకుండా గర్వపడేలా చేస్తాను, మాట ఇస్తున్నాను అంటూ గౌతమ్ కృష్ణ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతుంది.